Hello hi welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో ఎగ్ రెసిపీ అన్నమాట, ఆమ్లెట్ రెసిపీ. అది మనం చాలా ఆమ్లెట్ రెసిపీస్ చేసాము, మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు ఒకసారి చూడొచ్చు. ఈరోజు నేను చేసేది చీజ్తో అన్నమాట. చీజ్ అంటే పిల్లలకి చాలా ఇష్టం, పెద్దవాళ్ళకి కూడా ఇష్టం కదా. అయితే ఆమ్లెట్లో మరి చీజ్ ఉంటే ఇంకెంత బాగా తినేస్తారు పిల్లలు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అందులో ఇందులో మిక్స్ చేసుకోవాల్సిన అవసరమే లేదు, ఓన్లీ ఆమ్లెట్తోనే మన బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది అనమాట. అంత పెద్ద ఆమ్లెట్ విత్ చీజ్. ఎవరైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చీజ్ యూస్ చేస్తూ ఉంటారో వాళ్ళకి మాత్రం ఇది సూపర్ డూపర్ నచ్చుతుంది, అందరికీ నచ్చుతుంది. ఎలా చేయాలో చూద్దాం. ముందు దానికి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దాం. దానికి నేను ఒక ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఉప్పు, పసుపు, కారం, ఇదేమో పెప్పర్ పౌడర్ అనమాట. పెప్పర్, ఇది ఒరిగానో. నాకు ఈ ఫ్లేవర్ ఇష్టం కాబట్టి నేను వేస్తున్నాను, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇది ఏమో పాలు, పాలు ఉన్నాయేంటి ఆమ్లెట్లు అనుకుంటున్నారా? నేను వేసి చూపిస్తాను. చూ చూసిన తర్వాత ఎలా యూస్ చేస్తానో తెలుస్తుంది. ఉల్లిపాయలు, టమాటాలు, మన కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేశాను అనమాట. పచ్చిమిరపకాయలు మాత్రం చాలా సన్నగా కట్ చేయాలి, పెద్ద ముక్క వచ్చింది అనుకో మండుతుంది అది. అందుకోసమని చాలా సన్నగా, అది నవిలితే దాని స్పెషల్ టేస్ట్ తెలియాలి, కానీ కారంగా అంటే మరి ఎక్కువ కారం ఒకేసారి వచ్చేయకూడదు అనమాట. అలా సన్న సన్నగా తురుముకోవాలి. ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి, కొత్తిమీర సన్నగా కట్ చేసుకోవాలి, ఇలా పొడుగ్గా ఉండి అడ్డు రాకూడదు అనమాట ఏదైనా. ఈవెన్ టమాటోస్ కూడా చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలి. అయితే ఇంకా మనం ప్రాసెస్లోకి వద్దాం. ముందు మన కప్పులోకి, మనం చేసే బౌల్లోకి ఈ ఫోర్ ఎగ్స్ వేసేసుకుందాం అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కూడా ఫటా ఫటా చేసేసుకొని తినేసి వెళ్ళిపోవచ్చు అనమాట, ఎక్కువ లేట్ ఏం అవ్వదు. మనము గిన్నెలో నాలుగు ఎగ్స్ కొట్టి వేసేసుకున్నాము. దీన్ని మనము మన విస్కర్తో మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మనం అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ ఉప్పు, ఫస్ట్ ఉప్పు అనమాట. ఉప్పును మాత్రము ఎగ్లో చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే ఎగ్ ఎగ్గే ఉప్పగా ఉంటుంది. నార్మల్గా ఎగ్ ఉప్పగా ఉంటుంది, కొద్దిగా ఎక్కువ వేసినా ఎక్కువ అవుతుంది. ఇంకా మనము వేసే చీజ్లో కూడా సాల్ట్ ఉంటుంది, మళ్ళీ మనం కాల్చడానికి వేసే బటర్లో కూడా సాల్ట్ ఉంటుంది అనమాట. సో అందుకోసం అని చెప్పి అసలు ఎంత తక్కువ వేస్తే అంత బెస్ట్. ఇంత వేస్తున్నాను నేను నాలుగు ఎగ్స్కి, ఇన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి ఇంకింత ఇంకొంచెం ఏదో భయం భయం చేస్తున్నాను.
చాలా కొంచెం సాల్ట్ వేసుకుంటే, సాల్ట్ చాలా కొద్దిగా ఉన్నా పర్వాలేదన్నమాట. ఇది మన pepper powder, freshly grinded pepper powder అనమాట. ఇంత వేస్తున్నా, ఎందుకంటే మనం కారం పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాం కదా ఇందులో, ఫ్లేవర్ కోసం ఓన్లీ. ఇన్ని కారాలు ఉన్నాయి, ఇది కూడా ఒక ఫ్లేవర్ కోసమే, కారం కోసం కాదనమాట. అన్నీ కొద్ది కొద్దిగా, ఎంత కొద్దిగా ఉన్నా పర్వాలేదు కానీ ఎక్కువ మాత్రం వేయకండి. అది పసుపు కలర్ కోసం బాగుంటుంది కలర్ మాత్రం. ఇది కొద్దిగా ఎక్కువ వేసుకున్నా మీకు పర్వాలేదు, వెజిటేబుల్స్ వేస్తున్నాం కాబట్టి. ఇది ఒరిగాను ఇలా ఉంటుంది, మనం ఇందులోంచి పడుతుంది అనమాట. సో ఇలా ఇలా అనుకోవాలి, బాగుంటుంది ఈ ఫ్లేవర్, స్పెషల్గా ఇటాలియన్ ఫ్లేవర్ అంట ఇది. ఇలాంటి విస్కర్తోనే బాగా కలుస్తుంది, లేదా మీరు ఫోర్క్ తీసుకోవచ్చు. ఫోర్క్తో కూడా ఇలా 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 అంటే ఈజీగా కలిసిపోతుంది మొత్తం. ఈ మస ముందు ఈ మసాలాలు బాగా కలిసిన తర్వాత మనము వెజిటేబుల్స్ వేద్దాం. మళ్ళీ వెజిటేబుల్స్ కతుక్కొని ఒక్కొక్కసారి ఈ మన పెప్పరు ఇవి మిక్స్ అవ్వమన్నమాట. వెజిటేబుల్స్ వేస్తున్నాను. ఫస్ట్ కొత్తిమీర వేసాను, పచ్చిమిరకాయలు. ఇది కొంచెం స్పైసీగానే అవుతుంది మన ఆమ్లెట్. మిరపకాయలు ఇన్ని వేసేసాను, ఎందుకంటే ఇది బాగా పొంగుతుంది కదా ఆమ్లెట్. సో కొద్ది అక్కడక్కడ కొంచెం స్పైసీగా తగులుతూ ఉంటే మజాగా ఉంటుంది అనమాట. ఎవరికైతే స్పైసీగా ఉండడం ఇష్టం లేదో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పచ్చిమిరపకాయలు కారము స్కిప్ చేసేసేయండి. తర్వాత టమాటోస్ వేసేస్తున్నాను. ఇంకా ఈ మిల్కే ఈ మిల్క్ ఎప్పుడు యాడ్ చేస్తారా అని అనుకుంటున్నారు కదా, మిల్క్ యాడ్ చేసే టైం వచ్చేసింది. ఇవన్నీ కలిపేసాం కదా చక్కగా. మిల్క్ మిల్క్ కొంచెమే యాడ్ చేద్దాం. మొత్తం పడుతుంది. యాడ్ చేసేసాం కదా. ఇంకా రండి స్టవ్ మీద బటర్ వేసాను. తొందరగా మాడిపోతుంది బటర్. సో మనం ఆమ్లెట్ని ఏమాత్రం ఆలస్యం చేయకుండా వేసేద్దాం. చూసారా మాడిపోతుంది ఆ లోపల.
మన ఆమ్లెట్ చూసారా, సూపర్ డూపర్గా. అయితే మనం మిల్క్ పోసాం కాబట్టి ఇది చాలా మెత్తగా వస్తుంది. సో మనం ఏం చేయాలంటే కొంచెం కొంచెం కదిలించాలి, బాగా కుక్ అయ్యే వరకు మెత్తగా ప్లఫీగా వస్తుంది అనమాట ఇది. ఇంకా ఇందులో మష్రూమ్స్ వేసుకోవచ్చు మనము, పాలకూర వేసుకోవచ్చు, మెంతి కూర వేసుకోవచ్చు, ఏ ఆకుకూరలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేయవచ్చు అనమాట. గ్రేట్ చేసి వేస్తే super duper vegetable omelette ready అయిపోతుంది, వన్ ఫుల్ మీల్ అయిపోతుంది. మనం దీన్ని తిప్పుకోవడమే కష్టం ఎప్పుడైనా కూడా. ముందు నేను ఏం చేస్తున్నానంటే మన ఆమ్లెట్ ఇరిగిపోకూడదు అనుకుంటున్నాను కాబట్టి ప్లేట్లోకి తీసుకుంటా. ఫస్ట్ ప్లేట్లోకి తీసుకొని తర్వాత ఇలా తీసుకున్నా, తీసుకొని దీన్ని దీని మీద బార్లు ఇస్తాను అనమాట. ఈ ఇది నేను ఇలాంటి చీజ్ తీసుకున్నాను కదా, సో నేను దీన్ని గ్రేట్ చేస్తున్నాను అనమాట. వన్ సైడే గ్రేట్ చేద్దాం, ఎందుకంటే వన్ సైడే మనం మళ్ళీ ఫోల్డ్ చేస్తాం అనమాట ఆమ్లెట్ని. ఇంకా చాలా అనిపిస్తుంది, సరిపోతుంది ఇది. మన ఇష్టం అండి, మన క్వాంటిటీ, మనం తినే టేస్ట్, మన దగ్గర ఉన్నంత చీజ్ అలా వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఫోల్డ్ చేయాలి. చీజ్ వేసాం కదా, ఇప్పుడు మనం ఆమ్లెట్ని ఫోల్డ్ చేస్తున్నాం. చూసారు ఎంత బాగా కాలిపోయిందో. ఇప్పుడు మనము కొద్దిసేపు ఒక్క టూ మినిట్స్ ఇలా ఉంచేసి మళ్ళీ ఫోల్డ్ చేద్దాం. మనము మిల్క్ వేయడం వల్ల చూసారా ఎంత వెట్గా ఉందో, డ్రై అయిపోవట్లేదు ఆమ్లెట్. సెకండ్ why ఇప్పుడు ఇంకా మనం తీసేయచ్చు. ఆఫ్ చేసేస్తున్నాను, స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. దీని మీద ఒక టూ మినిట్స్ ఉంచుదాము. ఈ వేడికి లోపల ఉన్న చీజ్ చక్కగా మెల్ట్ అయిపోద్ది అనమాట. కట్ చేసి చూపిస్తా. మళ్ళీ ప్లేటింగ్ చేసేసుకుందాం.
వావ్ కదా! మీకు ఇప్పుడు మన చీజ్ చూపిస్తా నేను ఎలా ఉందని చెప్పేసి. వేడిగా ఉంది, కొంచెం ఒక్క నిమిషం సెట్ అయితే బాగుండేది, కానీ మీకు చూపించేయాలని ఆత్రం అనమాట నాకు. అది మన చీజ్ నేను వేరే ప్లేట్లో కూడా షిఫ్ట్ చేసి చూపిస్తాను. ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మీకు చూపిద్దామని చెప్పి నేను ప్లేట్లోకి షిఫ్ట్ చేస్తున్నా, వేరే ప్లేట్లోకి. యాక్చువల్లీ మొత్తం ఆమ్లెట్ ఒకళ్ళు తినలేరు, సో మనం ఇట్లా పీసెస్ పీసెస్ కూడా చూసారా మన చీజ్ ఎలా మెల్ట్ అయ్యి వచ్చేస్తుందో బయటకి, సూపర్గా. ఇలా మనం పీసెస్ పీసెస్గా కూడా సర్వ్ చేయొచ్చు. ఎంత బ్యూటిఫుల్గా మనకి మెల్ట్ అయిన చీజ్ అంతా ఇలా చక్కగా వస్తుంది చూడండి. ఒక్క నిమిషంకి వేడి కొద్ది కొద్దిగా తగ్గుతూ ఉంటే ఇలా సెట్ అయిపోతూ ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా మన ఛీస్ ఆమ్లెట్ ఎంత బాగుందో చూడ్డానికి కూడా. పిల్లలు ఇలా చీజ్ ఇలా మెల్ట్ అయ్యి ఇలా వచ్చేస్తుంటే ఎవరైనా ఆగగలుగుతారా? వెంటనే తినేస్తాం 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 అని వచ్చేసి తింటారు. ఎగ్గుతో చేసి చీజు, బటరు, వెజిటేబుల్స్, మనకి ఏ వెజిటేబుల్స్, ఏ లీఫీ వెజిటేబుల్ ఏ దొరికినా వేసి చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్ చేద్దాం మన చీజ్ ఆమ్లెట్ని టేస్ట్ చేద్దాం. నిజంగా నోరు ఊరిపోతుంది, తినేసేయాలి తినేసేయాలని. రండి చూపిస్తాను. చీజ్ అయితే ఇక చాలా వేసాం కదా, పైగా మనం మిల్క్ కూడా వేసాం కదా, అందుకోసం అని చెప్పి మనకి డ్రై అయిపోలేదన్నమాట ఆమ్లెట్. చూసారా చీజ్, చీజ్ చూడండి పొగలొస్తూ చక్కగా చీజ్ మంచి ఇంకా పొగలొస్తుంది, కాలుతుంది. నేను కొంచెం ఊదుకొని ఊదుకొని తినాలి. సూపర్ సూపర్ అంటే సూపర్. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు ఎవరైతే ఎగ్స్ తినము, బాయిల్డ్ ఎగ్స్ తినము, ఆమ్లెట్ తినము అనే వాళ్ళకి పిజ్జాలు బర్గర్లు అడుగుతారు కదా చీజ్ కోసం, వాళ్ళకి మాత్రం ఇలా చేసి పెట్టండి. ఇలా చీజ్ వేసి ఇంత కూడా మిగల్చకుండా చక్కగా తినేస్తారు. సో వాళ్ళకి టమాటాలు ఇష్టం లేకపోతే అవి వేయండి, బేబీ కార్న్స్ లాంటివో లేకపోతే మష్రూమ్స్ అవి వేయండి. పాలక్ తినకపోతే పాలక్ సన్నగా చాప్ చేసి వేయండి, సూపర్ ఉంటుంది. ఇలా చీజ్ పైన చేసి ఫోల్డ్ చేసేయండి, సూపర్గా మధ్యలోంచి ఇలా వస్తూ చక్కగా తినేస్తారు. సో ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి cheese omelette. సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.